Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది కదా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి వెళ్ళాము, అలానే హౌస్ షిఫ్టింగు చాలా పనులు ఉన్నాయి. వీడియోస్ అయితే తీసాను కానీ ఎడిటింగ్ చేసేంత పెట్టేంత టైం లేదు. ఇంకా నిన్ననే ఇంటికి వచ్చేసాను. ఇంకా వన్ బై వన్ వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు అయితే మన వీడియో వచ్చేసరికి ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు పాత ఇల్లు హోమ్ టూర్ చేసి అయితే చూపించబోతున్నాను. ఇంకా ముందుగా అయితే మమ్మీ ఇలాక ఇంటి ముందర ఒక మనీ ప్లాంట్ చెట్టు ఇంకా సన్నజాజుల చెట్టు అయితే నాటుకున్నారు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇంకా మనకి లోపల్లో ఫస్ట్లోనే ఇక్కడ ఇక్కడ ఒక రూమ్ కనిపిస్తుంది కదా, ఆ రూము బాత్రూమ్ కన్నా ఎక్కువ స్టోర్ రూమ్ అనే చెప్పచ్చు. ఇంకా యూజ్ చేయలేదన్నమాట, అందుకనేసి ఇంకా దాన్ని స్టోర్ రూమ్ చేసేసారు. పనికిరాని వస్తువులన్నీ దాంతోనే ఉంటాయి. ఇంకైతే మేము తీసుకొని వెళ్ళడానికి కొత్త ఇంటికి ఇలా ఫొటోస్ కానీ దేవుడి ఫోటోలు ఇంకా టీవీ ఇలా అయితే ప్యాకింగ్ చేసాము. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇంకా మా డాడీకి అయితే భక్తి ఎక్కువ అనమాట. ఎక్కడ చూసినా దేవుడి ఫోటోలు మా ఇంట్లో ప్రతి కార్నర్కి కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా డాడీ అయితే ఫోటోలు మనకి ఎంట్రన్స్లోనే అలా అయితే పెట్టుకున్నారు. ఇంకా లోపలికి వచ్చేసారంటే ఇది ఒక హాల్ అని చెప్పచ్చు. హాల్ అని కన్నా మేమైతే ఒక చిన్న రూమ్ అనే పిలుస్తామన్నమాట. ఇంక ఇక్కడైతే ఒక పక్కగా గోడకి ఇలా అయితే డిజైన్ చేయించుకున్నారు షోకేసు. ఇంకా అయితే ఇంకా ఆ కార్నర్కి అయితే ఫస్ట్ ఫ్రిడ్జ్ ఉండేది. ఇంకా ఇటు సైడ్ గోడకైతే సోఫా ఉండేది. వాటిని కొత్త ఇంటికి అయితే షిఫ్ట్ చేసేసాము. ఇంకైతే హాల్లోనే మనకి వంటగదిని కూడా ఇలా అయితే డిజైన్ చేయించుకున్నారనమాట. చాలా చిన్నగా ఉంటుంది వంట రూము. ఇంకా మాకు డాడీనే మేస్త్రి కాబట్టి ఎలా కావాలో అలా డిజైన్ చేయించుకున్నాము. ఇంకా ఇలా చూసారంటే కార్నర్కి అల్మారాలు ఉంటాయి. ఇక్కడ మనకి వంటకు కావాల్సిన సామాన్లన్నీ ఇక్కడే సర్దుకునేది మమ్మీ. ఈ ఇంట్లో మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. మేము పుట్టినప్పటి నుంచి పెరిగింది, చదువుకునింది, పెళ్ళిళ్ళకి మా ముగ్గురు పెళ్ళిళ్ళు ఈ ఇంట్లోనే జరిగాయి అన్నమాట. ఇంకైతే అది వచ్చేసి పెద్ద ఇల్లు అంటాము. ఇంకా ముందుగానే ఈ రూమ్ ఒక్కటే ఉండేది. మా పెళ్ళిళ్ళకి ఆ రూమ్ అయితే పెంచుకోవాల్సి వచ్చింది ఇల్లు చాలక. ఇంకా అల్మారాలు అయితే బట్టలు పెట్టుకోవడానికి డాడీ అయితే ఇక్కడ కట్టారు. ఇంకా ఇటు సైడ్ అయితే బీరువా ఉండేది. ఆ బీరువాని కూడా కొత్త ఇంటికి అయితే షిఫ్ట్ చేసామన్నమాట. ఇంక ఇక్కడ చూసారంటే ఫస్ట్ నేను ఈ ఒక్క రూమ్ ఉండేదని చెప్పాను కదా, అప్పట్లో డాడీ ఇక్కడ టీవీ పెట్టుకోవడానికి ఇలా అయితే డిజైన్ చేశారు. ఇక్కడ టీవీ ఉండేది. ఇంకా టీవీ కింద మాకు నలుగురికి గాను చదువుకునేటప్పుడు బుక్స్ పెట్టుకోవడానికి తలా ఒక అల్మారా అయితే కట్టించేశారు. ఇంకా సైడ్గా ఒక చిన్నదిగా పూజ రూమ్ అనేది ఇలా కట్టారనమాట. ఇదైతే రేకుల ఇల్లు అండి. ఇంకా ఇప్పుడు కట్టింది మిద్దె అనమాట. ఇంకా దేవుడి పటాలన్నీ తీసేసాను. ఇంక ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ అక్కది, యూజ్ చేయడం లేదు, అందుకని ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేసింది. అమ్మ వాళ్ళ ఇల్లు ఖాళీనే కదా అన్నట్టు. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్ద సామాన్లు ఇంకా ఆ ఇంట్లో పెట్టుకోవడానికి అసలు ప్లేస్ లేదు, ఇక్కడే ఉంది అన్నట్టయితే అమ్మ ఇక్కడే ఉంచేసింది అనమాట.
మొత్తానికి ఇదండి మా ఇల్లు, పాత ఇల్లు అనమాట. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నాటి ఇల్లు. అప్పట్లో మమ్మీ డాడీ చాలా కష్టపడి ఈ ఇల్లుని అనేది నిలబెట్టుకున్నారు. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి పెళ్లి చేసి మమ్మల్ని చదివించి మమ్మల్ని ఇంత స్థాయిలో నిలబెట్టిన తర్వాత ఇప్పటికి వాళ్ళ ఇల్లు కట్టుకోగలిగారు అనమాట. మా మమ్మీ డాడీ కష్టానికి ఇంకా వాళ్ళకి చాలా హ్యాపీనెస్ చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అంత టైం చేస్తున్నాను.